Nellore జిల్లా ఆత్మకూరు ఆత్మకూరు నియోజ ఆత్మకూరు నియోజకవర్గం బట్టేపాడు గ్రామం ఎన్నికల ప్రచారంలో మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ప్రచార రథంపై పలు వీధులు తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విక్రమ్ మాట్లాడుతూ ఆత్మకూరు మేనిఫెస్టో ఒకటికి తయారు చేశామని, అందులో టాప్ త్రీ ప్రయారిటీ ఐటమ్స్ లో high level canal, Narampeta railway line మూడు హై కెనాల్టీతో పాటు పూర్తి చేయాలని మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని పోరాడి ఒక పెద్ద ఇండస్ట్రీ తీసుకొస్తామని, ఆత్మకూరు యువతకు ఐదు వేల ఉద్యోగాలను కలిగిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి, వైసీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏం చేయబోతున్నాం అనేది మీరందరూ కోరుకున్నట్టు ఇంకా కొన్ని పనులు మిగిలిపోయి ఉన్నాయని, ఒకటి వచ్చి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒక రెండు వందల మీటర్లు జంగల్ క్లియరెన్స్ చేయాలని నాలుగు లక్షల ఖర్చుతో, సైడ్ డ్రైన్లు బీసీ కాలనీలో ఒక ఐదు వందల మీటర్లు, అంగన్వాడీ సెంటర్ ఎస్సీ కాలనీలో ఒక టాయిలెట్, దాని తర్వాత ప్రహరీ గోడ మూడు వందల యాభై మీటర్లు, ఎస్సీ కాలనీలో ఎంపీపీ కాంపౌండ్ ప్రహరీ గోడ ఇంకొక ఐదు వందల మీటర్లు ఎనిమిది లక్షల ఖర్చుతో, ఎస్సీ కాలనీలో సైడ్ కాలువలు ఏడు వందల మీటర్లు, ఎస్సీ మన మెయిన్ కాలనీ ఎస్టీ కాలనీలో కాలువలు వచ్చి ఒక కిలోమీటరు, మళ్ళీ మన మెయిన్ ఊర్లో ఒక రెండు కిలోమీటర్లు సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు వచ్చి ఒక ఏడు వందల మీటర్లు, మళ్ళీ ముఖ్యంగా మిగతా మిగిలిపోయిన డ్రైన్లు కానీ కాలువలు కానీ ఎంత ఊర్లో చూసుకుంటే రెండు కోట్ల రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు అవసరం అని చెప్పేసి మీ అందరికి చెప్పారు కూడా ఇవ్వడం జరిగింది. అంతా చూస్తే పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకే ఈ ఐదు సంవత్సరాలు పంపించడం జరిగింది. మన చంద్రబాబు గారి హయాంలో చంద్రబాబు గారి హయాంలో ఈ గ్రామానికి వచ్చింది అంతా కలిపితే యాభై మూడు లక్షల రూపాయలు. యాభై మూడు లక్షల రూపాయలు మాత్రమే ఈ పంచాయతీకి ఆయన హయాంలో పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వంలో పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు పంపించడం జరిగింది. అందుకే మీరు నిర్ణయం తీసుకోవచ్చు, ఈ పంచాయతీకి ఎవరు మేలు చేశారు? ఎక్కువగా మేలు చేసింది చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మళ్ళీ ఈ వచ్చే ఐదు సంవత్సరాలు ఎవరు ముఖ్యమంత్రి కావాలో మీరే నిర్ణయం చేసుకో. ఇది పెద్ద ముఖ్య కష్టమైన పని కాదు. ఎవరు గ్రామానికి పరిపాలన గ్రామ స్థాయి తీసుకొచ్చి వాలంటీర్ సిస్టమ్ పెట్టి ఈ పది కోట్లు పంచేటప్పుడు కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా అందరికీ అందేటట్టు మన స్కూళ్ళన్నీ బాగు చేసి సచివాలయం కట్టించి వాలంటీర్ పెట్టి ఇంటింటికి ఏమైనా కానీ ప్రభుత్వ సేవలు అందించారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ మనవి చేస్తున్నాను.
ఫస్ట్ వచ్చి మన హై లెవెల్ కెనాల్ త్రీ ఇయర్స్లో పూర్తి చేసేటట్టు. రెండోది వచ్చి నారంపేట జోన్ ఒక యాంకర్ ఇండస్ట్రీ తీసుకొచ్చేటట్టు, ఎందుకంటే ఒక నాలుగు నెలల్లో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అయిపోతాయి. మూడోది మన విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపు నాలుగు వందల ఇరవై కోట్లు అవసరం అని చెప్పేసి ఇప్పటికే మన మేనిఫెస్టోలో పెట్టి మన సీఎం గారికి ఇచ్చున్నాం. ప్రతి సంవత్సరం ఎయిటీ క్రోర్స్ కేటాయించి ఆత్మకూరుకి ఐదు సంవత్సరాలు అది పూర్తి చేయాలని చెప్పేసి ఈ మూడు ఐటెంలుగా తీసుకుంటాం. జోన్గా చేయడానికి మంచి అవకాశం, ఎందుకంటే మూడు నేషనల్ హైవేలు, రెండు పోర్ట్లు రామాయపట్నం, కృష్ణపట్నం, దాంతోపాటు రెండు ఎయిర్పోర్ట్లు కడప ఎయిర్పోర్ట్, తిరుపతి ఎయిర్పోర్ట్ కూడా పక్కనే ఉన్నాయి. సో మూడు major national highways, two ports, దాని తర్వాత టూ ఎయిర్పోర్ట్స్ మధ్యలో ఉన్నాయి. కాబట్టి వచ్చే దాంట్లో logistics, warehouse zones, logistics and warehouse industries ఎక్కువ అవకాశం మన ప్రాంతానికి రావడానికి.
సార్, మీరు గెలుస్తారనే నమ్మకం ప్రజల్లో ఆత్మకూరులో ఉంది. మీరు గెలిచిన తర్వాత దేని మీద ఫస్ట్ ప్రయారిటీ తీసుకుంటారు ఆత్మకూరు?
మనం ఆత్మకూరు మేనిఫెస్టో ఒకటి తయారు చేస్తాం. దాంట్లో టాప్ త్రీ ప్రయారిటీ ఐటమ్స్లో హై లెవెల్ కెనాల్, నారంపేట, దాని తర్వాత రైల్వే లైన్, ఆ మూడు హై ప్రయారిటీతో పూర్తి చేయాలని చెప్పేసి మన మేనిఫెస్టోలో పెట్టారు. మన జిల్లా మేనిఫెస్టోలో చూసుకుంటే కూడా ఆ మూడింటి మీద ఎక్కువ దృష్టి పెట్టారు. మన సీఎం గారి మేనిఫెస్టోలో ఏంటంటే జిల్లా ఇండివిజువల్గా పోకుండా ఏమైనా ప్రాజెక్ట్స్ మొదలు పెట్టారో అది పూర్తి చేస్తామని చెప్పేసి తీసుకో. దాంట్లో నారంపేట చాలా ఇంపార్టెంట్. మనం కూడా ఏం ఒత్తిడి తీసుకొస్తున్నామంటే ఈసారి మాత్రం సీఎం గారి దగ్గర పోయి పోట్లాడి తీసుకొస్తాం. ఒక పెద్ద ఇండస్ట్రీ, ఐదు వేల ఉద్యోగాలు మన ఆత్మకూరులో ఇచ్చేటట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. సెకండ్ ఫేజ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ మొదలు పెట్టే మీ అందరికీ చూసారో లేదో, వచ్చే ఆరు నెలల్లో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిపోద్ది. ఆల్రెడీ ఒక పది కంపెనీస్కి అలాట్మెంట్ కూడా జరుగుతుంది, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్.
ఎస్ఈజెడ్ ద్వారా.